Hi, welcome back to my channel. This is for Chandu, me Cryantech zero five zero eight. అందరు బాగున్నారు అనుకుంటున్నాను. Thank you for watching my YouTube channel and supporting with me. So ఈరోజు మీరు తమిళ చూసారు కదా, మనకైతే తెలంగాణలో ఉన్నటువంటి ఆ, అభ్యర్థులకైతే అలర్ట్ అనమాట. మనకు టీజీ సెట్ అయితే పరీక్షలు వాయిదా పడినాయి. సో మరి ఎందుకు వాయిదా పడినాయి, మరి కొత్త డేట్స్ ఎప్పుడు, మరి ఎగ్జామ్స్ ఎప్పుడు కండక్ట్ చేస్తున్నారు, దీనికి సంబంధించి అయితే నేను ఇప్పుడు ఫుల్ డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎవరైతే టీజీ సెట్కి అయితే అప్లికేషన్ చేసిన వాళ్ళు ఉంటారో తెలుసు కదా మీకు, సెట్ ఎగ్జామ్ జరుగుతుంది స్టేట్ లెవెల్లో. సో దీనికి సంబంధించి అయితే ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ అయినాయి. దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ ఇప్పుడు చెప్తా, స్టెప్ బై స్టెప్ స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? సో డైరెక్ట్ అయితే మనం వీడియోకి వెళ్ళిపోదాం. వీడియో వెళ్ళే ముందు అయితే చిన్న రిక్వెస్ట్, కంపల్సరీ చూస్తున్న ప్రతి ఒక్క వ్యూవర్ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో డైరెక్ట్ అయితే మనం వీడియోకి వెళ్ళిపోదాం, చూద్దాం. మరి చూసుకుంటే మనకైతే తెలంగాణలో సెట్ ఎగ్జామ్స్ అయితే మనకు వాయిదా పడ్డాయి, మీకు అందరికీ తెలుసు. మరి దీనికి రీజన్ ఏంటంటే మనకు తెలంగాణలో మనకు పంచాయతీ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. దాని బేస్ మీద మనకు అధికారులు అయితే ఈ యొక్క ఎగ్జామ్స్ని అయితే పోస్ట్ పోన్ చేయడం అయితే జరిగింది, ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి, ఓకేనా? సో మనకు తెలంగాణ స్టేట్ ఎగ్జామ్ అనమాట, సెట్ స్టేట్ ఎలిజిబిలిటీ టెస్ట్ అనమాట. So two thousand twenty five పైన అధికారులు అయితే ఒక update అయితే ఇవ్వడం అయితే జరిగింది. పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో ఈ యొక్క పరీక్షలను అయితే వాయిదా వేయడం అయితే జరిగింది. యాక్చువల్లీ మనకు ఈ యొక్క ఎగ్జామ్స్ డిసెంబర్ పది నుంచి పన్నెండవ తేదీ వరకు అయితే సెట్ ఎగ్జామ్స్ అయితే జరగాల్సి ఉండే అనమాట. సో దీన్ని అయితే పోస్ట్ పోన్ చేసిర్రు. మరి చూద్దాం, మరి దీనికి సంబంధించి మన కొత్త డేటులు డేట్స్ ఏమైనా ఇచ్చారా, ఎగ్జామ్ షెడ్యూల్ ఇచ్చారా అని చూద్దాం. సో చూస్తే మనకైతే దీనికి సంబంధించి మనకు ఉన్నటువంటి update ప్రకారం, మనకున్నటువంటి ఇంటర్నెట్ update ప్రకారం చూసుకుంటే త్వరలోనే కొత్త తేదీలు అయితే ప్రకటించే అవకాశం ఉందంట. సో యాక్చువల్ ఏంటంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ పదకొండు, పద్నాలుగు, పదిహేడు తేదీల్లో ఈ యొక్క గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఈ నేపథ్యంలోనే మనకు ఈ యొక్క సెట్ telangana సెట్ ఎగ్జామ్స్ అయితే వాయిదా వేస్తున్నట్లయితే అధికారులు అయితే నిర్ణయం తీసుకోవడం అయితే జరిగింది. దీనికి సంబంధించి కొత్త తేదీలను అయితే త్వరలోనే ప్రకటిస్తామని చెప్తున్నారు. యాక్చువల్లీ ఏంటంటే దీనికి ఈ ఏడాది టీఎస్ సెట్ ఉస్మానియా యూనివర్సిటీ నిర్వహిస్తుంది, మీ అందరికీ తెలుసు. మనకు ఒక్కొక్క యూనివర్సిటీలో ఒక్కొక్క సెట్ను నిర్వహిస్తే ఈసారి వచ్చేసి మనకు టీఎస్ సెట్ను మనకు ఉస్మానియా యూనివర్సిటీ అయితే నిర్వహిస్తున్నది. దీనికి సంబంధించి అసిస్టెంట్ ప్రొఫెసర్లు, మరి దీన్ని ఎందుకు రాస్తాం సెట్ అనేది మీకు కొంచెం చిన్న information ఇస్తున్నాను. సెట్ ఎగ్జామ్ ఎందుకు రాస్తామంటే అసిస్టెంట్ ప్రొఫెసర్లు, డిగ్రీ కాలేజ్ లెక్చరర్ల ఉద్యోగాలకు అర్హత అంటే ఈ యొక్క డిగ్రీ లెక్చరర్ కానీ మనకు అసిస్టెంట్ ప్రొఫెసర్ ఈ యొక్క జాబ్స్కి మనం రాయాలి అంటే సెట్ క్వాలిఫై ఉండాలి. స్టేట్ ఎలిజిబిలిటీ టెస్ట్ అంటారు. ఈ సెట్ను అయితే క్వాలిఫై ఉండాలి, అంటే అర్హత సాధించి ఉంటేనే మనము ఇక డిగ్రీ లెక్చరర్స్ కావచ్చు, అసోసియేట్ ప్రొఫెసర్లకైతే అప్లికేషన్ చేసుకోవడానికి అయితే మనం ఎలిజిబుల్ అనమాట. సో అదే సంబంధించినట్టు ఎగ్జామే ఈ సెట్ అనమాట, ఓకేనా? సో ఇందుకు సంబంధించినటువంటి ఆన్లైన్ దరఖాస్తుల ప్రక్రియ అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది, అన్ని కంప్లీట్ అయిపోయినాయి. మనకి ఉన్నటువంటి ఎలక్షన్స్ నేపథ్యంలోనే దీన్ని అయితే పోస్ట్ పోన్ చేయడం అయితే జరిగింది. సో మనకైతే T G set two thousand twenty ఫైవ్ని దాదాపు మనకు రెండు పేపర్లను నిర్వహిస్తారు, మీకు తెలుసు. టూ పేపర్స్ ఉంటాయి. పేపర్ వన్లో వచ్చేసి మనకు యాభై ప్రశ్నలకు వంద మార్కులు ఉంటాయి. పేపర్ టూలో వచ్చేసి వంద ప్రశ్నలకు రెండు వంద మార్కులతో అయితే ఎగ్జామ్ అయితే నిర్వహించడం అయితే జరుగుతుంది.
సో కంప్యూటర్ బేస్డ్ పద్ధతిలో మూడు గంటల పాటు పరీక్షను అనేది నిర్వహిస్తారు. ఓకేనా? రెండు పేపర్లు ఉంటాయి మనకు. ఇదంతా కూడా మనకు కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్లో దాని బేస్ మీద మనకైతే ఎగ్జామ్స్ని అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. ఆబ్జెక్టివ్ తరహాలో ఉన్నటువంటి యాభై ప్రశ్నలకు పేపర్ వన్ ప్రశ్న పత్రం అయితే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ప్రతి సరైన సమాధానానికి రెండు మార్కులు ఉంటాయి, టూ మార్క్స్ అయితే కేటాయిస్తారు. ఇందులో మనకు అభ్యర్థులు సంబంధించినటువంటి మరి information ఏమొస్తుందంటే అభ్యర్థుల బోధన, పరిశోధన అప్టిట్యూడ్ను పరీక్షించేటువంటి కొన్ని క్వశ్చన్స్ మాత్రమే అయితే మనకు ఇందులో రావడం అయితే జరుగుతూ ఉంటుంది. అలాగే తార్కిక సామాన్య అంటే సామర్థ్యం ఎంతవరకు ఉంది, గ్రహణ శక్తి అంటే గ్రహించేటువంటి శక్తి, దానికి సంబంధించినటువంటి కొన్ని భిన్నమైనటువంటి ఆలోచనలకు సంబంధించినటువంటి కొన్ని క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఈ పేపర్లో అభ్యర్థులు ఎంపిక చేసుకున్నటువంటి సబ్జెక్ట్ ఉంటుంది కదా, వాళ్ళ మెయిన్ సబ్జెక్ట్ అనేది ఒకటి ఉంటుంది. ఆ సబ్జెక్ట్ నుంచి ఆబ్జెక్టు తరహాలో ప్రశ్నపత్రం అయితే ఉండడం అనేది జరుగుతుంది. ప్రతి సమాధానానికి రెండు మార్కుల చొప్పున వంద ప్రశ్నలు అయితే అడుగుతారు, గుర్తుపెట్టుకోండి. పేపర్ టూ అంటారు. ప్రతి సమాధానానికి రెండు మార్కుల చొప్పున వంద క్వశ్చన్స్ ఉంటాయి, దానికి సంబంధించి మనకు గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మనకు ఈ రెండు పేపర్లు అనమాట. ఫస్ట్ పేపర్ ఆ విధంగా ఉంటుంది, సెకండ్ పేపర్ నేను చెప్పిన ఇప్పుడు చెప్పిన ఆ మెథడ్లో ఉంటుంది అనమాట. మీ మెయిన్ సబ్జెక్ట్ అయితే చూస్ చేసుకుంటారు కదా, సెకండ్ పేపర్ మొత్తం దానికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతూ ఉంటుంది. సో మరి దీనికి సంబంధించి మనకు ఎక్కడెక్కడ ఈ యొక్క సెంటర్లను ఇచ్చారంటే చూసుకుంటే T G set two thousand twenty five సంబంధించి మనకు ఆదిలాబాద్లో ఇచ్చారు, హైదరాబాద్లో ఇచ్చారు, కరీంనగర్లో ఇచ్చారు, మహబూబ్నగర్లో ఇచ్చారు, నల్గొండ, నిజామాబాద్, వరంగల్, ఖమ్మం, మెదక్, రంగారెడ్డి జిల్లాలో మనకైతే ఈ యొక్క పరీక్షా కేంద్రాలను అయితే అలాట్ అయితే చేయడం జరిగింది. సో బట్ ఇప్పుడు ఏంటంటే ఈ యొక్క ఎలక్షన్ల నేపథ్యంలో పోస్ట్ పోన్ అయితే చేయడం జరిగింది. ముందుగా ప్రకటించినటువంటి షెడ్యూల్ ప్రకారమే అయితే డిసెంబర్ మూడో తేదీ నుంచి మనకు హాల్ టికెట్లు అందుబాటులోకి రావాలి. బట్ ఏంటంటే ఈ ఎలక్షన్ నేపథ్యంలో దాన్ని పోస్ట్ పోన్ చేయడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి మనకు కొత్త తేదీలు అంటే హాల్ టికెట్ల విడుదల పైన కొత్త తేదీని అయితే త్వరలో అయితే ప్రకటిస్తారట. ఇన్ కేసు నాకు information తెలిసి ఇమీడియట్లీ వీడియో అయితే చేస్తాను. ఆ కొత్త తేదీ రాగానే బిఫోర్ హాల్ టికెట్ డౌన్లోడ్ ఉంటుంది. ఎగ్జామ్ షెడ్యూల్ రాగానే ఆ ఎగ్జామ్కి ముందే మీరు హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకొని ఎగ్జామ్స్కి అయితే అటెండ్ అవ్వచ్చు. దీనికి సంబంధించినటువంటి మనకు అప్డేట్స్ కోసం మీరు చూడాలనుకుంటే అధికారిక వెబ్సైట్లో చెక్ చేస్తూ ఉండండి. అప్పుడప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ ఎక్కడ చూడొద్దు, అధికారిక వెబ్సైట్ మాత్రమే చెక్ చేయండి. దీనికి సంబంధించిన వెబ్సైట్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. నాకేమైనా information ముందుగా తెలిస్తే హండ్రెడ్ పర్సెంట్ వీడియో చేస్తాను. ఎగ్జామ్ షెడ్యూల్ రిలీజ్ కాగానే వీడియో చేసి అయితే మీకు పెట్టడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇదన్నమాట మనకు తెలంగాణలో T G set two thousand twenty five అయితే పోస్ట్ పోన్ చేశారు. కొత్త తేదీలు అయితే త్వరలోనే అయితే ప్రకటించబోతున్నారు. ఓకేనా? information అండ్ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you, thank you very much. This is Chandu, me Cryantech zero five zero eight.